రేగులకుంట గ్రామం, బుక్కరాయసముద్రం మండలంలో ఇది రేగులకుంట గ్రామమైన గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ధర్నా చేయడం ఉద్దేశం ఏమంటే, జేసీ రవీంద్రారెడ్డి అనే వ్యక్తి మా ఊరికి అవతల సైడు రేణుకా ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ పెట్టడం జరిగింది. ఊరికి ఇటువైపు ఆర్జేసీ అంటే కెమికల్ ఫ్యాక్టరీ, ఇది ఒక స్పిరిట్ తయారు చేసే ఫ్యాక్టరీ. గత 8 సంవత్సరాల నుంచి మేము చాలా పెద్ద ఎత్తున గ్రామస్తులందరూ కూడా పోరాటం చేయడం జరిగింది. అంటే ఈ గ్రామానికి చుట్టుపక్కల కొండాపురం, సిద్ధరాపురం, దయలకుంటపల్లి, రెడ్డిపల్లి కనీసం 4-5 విలేజ్లకి ఈ ఫ్యాక్టరీ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. నిజంగా గతంలో మేము 8 సంవత్సరాల కిందట కూడా పెద్ద ఎత్తున కలెక్టర్ గారికి, హైదరాబాద్ హైకోర్టుకి మేమంతా కూడా సమర్పించడం జరిగింది. అప్పుడు కోర్టు ద్వారా నిలబెట్టడం కూడా జరిగింది. ఇదే గ్రామానికి కలెక్టర్ కూడా వస్తే ఈ ఫ్యాక్టరీ మేము ఇక్కడ పెడతా ఉన్నాం, మీరు పర్మిషన్లు ఇస్తారని అడిగితే, లేదు పర్మిషన్ ఇచ్చే వీలు కాదు, మాది ఒక చిన్నపాటి గ్రామం, ఇస్తే ఊరు నాశనం అవుతుందని చెప్పి అప్పుడు పంచాయతీ రిజల్యూషన్ కూడా ఇవ్వడం లేదు. నిజంగా జేసీ రవీంద్రారెడ్డి అనే వ్యక్తి ఒక బలవంతుడు, బలమైన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఈ రేగులకుంట గ్రామంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి గ్రామం ఇది. నిజంగా ఈ రవీంద్రారెడ్డి ఇక్కడ పొలం అమ్ముకుంటే ఈ పొలానికి ఇంకోసారి పోయి పెట్టుబడి పెడితే 100 ఎకరాలు వస్తుంది. మరి ఇక్కడ వాటర్ సోర్సెస్ కూడా లేదు. మరి ఈయన ఎందుకు మా గ్రామం మీద పడ్డాడో మాకు అర్థం కాలేదు. కానీ నిజంగా మేము అనుకోవడం ఏమంటే, మా గ్రామంలో బలమైన రెడ్లు, బలమైన కమ్మ సామాజిక వర్గం లేకపోవడమే మా దురదృష్టమేమో అని మేము భావిస్తూ ఉన్నాం. నేను ఎందుకంటే ఉన్నాను ఈ మాట అంటే, ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ బలవంతుడు వచ్చి ఫ్యాక్టరీ స్థాపించడం జరుగుతూ ఉంది. మేము ఆయన కాళ్ళ ఏళ్ళ పడి బతిమాలి 8 సంవత్సరాల నుంచి కియోమర్రాన్ని కొట్టుకుంటూ మా గ్రామంలో ఫ్యాక్టరీ పెట్టద్దయ్యా బాబు అని చెప్తే కూడా వినడం లేదు. ఆడికి ఒకనొక దశలో ఒక 6 సంవత్సరాల కిందట, అంటే 8 సంవత్సరాల నుంచి ఫ్యాక్టరీ స్టార్ట్ అయినప్పటికీ 2 ఏళ్ళు మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే 2 సంవత్సరాల తర్వాత ఒక మాట చెప్పడం జరిగింది. నాకు హెల్త్ పరంగా బాగలేదు, ఫ్యాక్టరీ అక్కడ ఎప్పుడైతే మొదలు పెట్టానో అప్పటి నుంచి నాకు ఆరోగ్యం సరిగ్గా లేదు, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా నాకు సహకరించడం లేదు, అందుకు నేను ఫ్యాక్టరీ మానేసినానని మమ్మల్ని మభ్య పెట్టడం జరిగింది. మేము హైకోర్టులో వేసాం. మేము అక్కడ లాయర్ల ఫీజు పోవడానికి రావడానికి అదంతా పెద్ద ఎత్తున మీకు తెలిసిందే. కానీ రవీంద్రారెడ్డి గారు అనే వ్యక్తి నేను ఫ్యాక్టరీ పెట్టడం లేదు, అవసరమైతే మీరు అమ్మండి అని మా గ్రామంలో కూడా చాలామందికి చెప్పడం జరిగింది. నేను అమ్ముతానని మమ్మల్ని మభ్య పెట్టడం కూడా జరిగింది. సరే, గ్రామంలో ఫ్యాక్టరీ పెట్టడం లేదు, మనమెందుకు కోర్టుకు పోయి డబ్బులు ఖర్చు పెట్టుకోవాలా, మనమెందుకు తిరగల్లా అని చెప్పని మేము వదిలేయడం జరిగింది. మేము వదిలేసిన తర్వాత అక్కడ ఉన్న లాయర్లను, ఇక్కడ ఉన్న ఆఫీసర్లను మేనేజ్ చేసుకొని పంచాయతీ రిజల్యూషన్ లేకుండా, గ్రామంలో తీర్మానం లేకుండా ఆయన ఫ్యాక్టరీకి లైసెన్సులు తెచ్చాను నేను, నాకు అన్ని పర్మిషన్లు వచ్చాయని చెప్పి పోలీసు ప్రొటెక్షన్ పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ ఏం లైనప్ప కరెంట్ లైన్ అంటే అది 24 hours current, 33 cable current ఊర్లో నడి ఊర్లో తీసుకుపోవడం జరుగుతూ ఉంది. నిజంగా ఆయన ఇష్టానుసారంగా కరెంట్ అయితేనేమి, ఫ్యాక్టరీ అయితేనేమి, రోడ్డు పక్కన ఉన్న చెట్లు అయితేనేమి, అతనికి ఎట్లా పడితే అట్లా కనీసం ఇక్కడ కొనిన పొలం లేక దారి కూడా లేదు. ఆ దారి కూడా దౌర్జన్యంగా మాకు బీదా సాదా 2 ఎకరాలు 3 ఎకరాలు పొలం ఉన్న భూముల్లో దౌర్జన్యంగా 4 వే దారి తీసుకొని పోయి ఇక్కడ అన్యాయంగా ఫ్యాక్టరీ జరుపుతూ ఉంది. నిజంగా పెద్దలు సామెత చెప్తారు, 10 మంది బాగుపడడానికి ఒక వ్యక్తి నాశనం అయినా పర్లేదు, ఒక ఊరు బాగుపడడానికి 10 ఇళ్ళు నాశనం అయినా పర్లేదు అని. ఈ వ్యక్తి ద్వారా ఈ వ్యక్తి బాగుండడానికి, ఈ వ్యక్తి ఫ్యామిలీ బాగుండడానికి ఒక గ్రామం నాశనం అవుతూ ఉంది. ఒక గ్రామమే కాదు, చుట్టుపక్కల 4-5 విలేజ్లు నాశనం అవుతూ ఉన్నాయి. నిజంగా ఆయనకు అంత ఉద్దేశమే ఉంటే మా గ్రామంలో ఇల్లు మా భూములను ఆయన కొన్నన్న కొంటే కనీసం మేమన్నా ఇంకోసారి పోయి ఊరు కట్టుకుంటాం. మా మీద ఎందుకింత ఉద్దేశపూర్వకంగా ఈయన ఫ్యాక్టరీ కడతాడో మాకు అర్థం కావడం లేదు. ఆయన అయితే ఇక్కడ దరిదాపులో కనిపించడు, పోలీసుల్ని వాళ్ళని వీళ్ళని పెట్టి ఇక్కడ పని చేయడం జరుగుతూ ఉంది. నిజంగా ఈ ఫ్యాక్టరీ కనుక ఇంతలా వదిలేయకపోతే మా ఊర్లో దేనికైనా సిద్ధపడి ప్రాణత్యాగాలకైనా సిద్ధం. ఒకరిద్దరు ప్రాణత్యాగం చేసిన గ్రామం నిలబడతా ఉంది. కాబట్టి అందరూ కూడా గ్రామం అంతా సంసిష్టంగా ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో నువ్వు ఇంతటితో మానుకోకపోతే చుట్టుపక్కల 10 గ్రామాలు కూడా మాకు మద్దతు ఇచ్చి మేము కూడా రాబోయే కాలంలో మీ అందరికీ మద్దతు ఇచ్చి వస్తామని చెప్పి పెద్ద ఎత్తున తెలపడం జరిగింది.
నా పేరు నారాయణ స్వామి, నేను మాజీ సర్పంచ్. ఇప్పుడు మళ్ళీ మా భార్య ప్రజెంట్ సర్పంచ్ రెడ్డిపల్లి పంచాయతీకి. మేము ఏం చెప్పినామంటే ఆయనకు 2013లోనే 14లో ఎంపీపీ కూడా మేము, ఆయన సర్పంచ్. ఆరు చేసినాం, ధర్నా చేసినాం, ఆపినాడు అతను. ఆపినాడు. ఏం చెప్పినాడంటే ఆ రోజు ఆపినాక ఏం మళ్ళా పిలిచి అడిగితే నాకు ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది, నేను చేయను, నిలబెట్టినాను అన్నాడు, మాతో అన్నాడు అన్నమాట. అన్నాక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ అతనికి 32 కోట్లు శాంక్షన్ చేసిందంట. అవి చెప్పడం నాకు 2017లోనే పర్మిషన్ వచ్చింది, అన్ని కలెక్టర్ పర్మిషన్ ఇచ్చినాడు, అన్నీ అయిపోయినాయి అని చెప్పిన. నేను నన్ను పిలిపించి అడిగినాడు మళ్ళా, అంటే తీర్మానం అడగలేను ఆయన. ఇట్లా నేను ఫ్యాక్టరీ పెడతాను, నీ అభిప్రాయం అదేంది చూడు, మా అభిప్రాయం ఏంది, మేము ఆపొద్దు నీకు చెప్పినాం కదా, మా ఊరికి ఏంది హాని కలక్కోకుండా ఇదైతే పెట్టుకో, నువ్వు మామూలు ఇత్తనాలు తెప్పించి ఆయన ఏం ఫ్యాక్టరీ పెడతాను అని చెప్పినా నేను. అడిగితే ఇత్తనాలు తెప్పించుకుంటాను, జొన్నలు, నక్కజొన్నలు, ఇత్తనాలు ఏంటి చెప్పాను నేను. దాన్ని అంతా తెచ్చి తయారు చేసి స్పిరిట్ తయారు చేస్తాడు ఆయన.
ఫ్యాక్టరీలు ఉంటాయి చూడు, లిక్కర్ ఫ్యాక్టరీలు, లిక్కర్ ఫ్యాక్టరీకి పంపిస్తాను అని ఆయన అనింది. అట్లయితే పెట్టద్దని చెప్పిన నేను. ఆపొద్దంటే నువ్వు మేము ఆపమని చెప్తే మళ్ళీ ఏం చేసినంటే ఈ కరెంటు వాళ్ళు చేసిన తప్పు అది. నేను కరెంటు వాళ్ళని అడిగినా, కాదయ్యా ఊర్లో మీరు 11 కేబుల్ కరెంటుకు మీరు ఎట్లేస్తారు అడగాల కదా ఊర్లో గ్రామస్తుల్ని, ఊర్లో మీరు పోతే అంటే మా గ్రామం అంతా పోయినా పర్వాలేదని నేను అడిగినా, సిఐ గారిని అడిగినా. అది మాకు సంబంధం లేదు. కరెంట్ వేయని అడిగినా, కరెంట్ ఏమన్నాడు, నాకు సంబంధం లేదు, నేను లేను, ఆయనే ప్రైవేట్లతో వేయించుకొని అన్నీ కొనేసినాడు అని చెప్పి ఆయన అన్నా. కరెంట్ మేము చెప్పేది సిఐకి ఏం చెప్తే ఎందుకు సార్ ఇప్పుడు మా ఊర్లో న్యాయమైతే మీరు చూస్తురండి వచ్చి, న్యాయంగా ఉంటే వేయచ్చంటే వేయరు, లేదంటే లేదు మాకు ఆయన కోర్టు పోయి పోలీస్ ప్రొటెక్షన్ తెచ్చినాడు, ఇప్పుడు మేము ఏం ఆపకుండా మిమ్మల్ని ఆపుకోకపోతే మేము వచ్చి మిమ్మల్ని అందరం చర్య తీసుకోబడుతుంది, నా మీద చర్య తీసుకుంటారు, దయచేసి మీరు పోయి కోర్టు పోర్రే, కోర్టు పోయి తెచ్చుకోరు అంటున్నాడు ఆయన. ఆయన అనింది అది. మేము ఆటి వరకు కోర్టులో వేసినాము, పోరాడుతున్నాం. మేమనేది ఏమంటున్నా అంటే
ఫైనల్గా ఏం చెప్తారు ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారికి ఇప్పుడు మీరు ధర్నా చేస్తున్నారు,
కలెక్టర్ ఇచ్చినాడు పర్మిషన్, ముందుండి కలెక్టర్కి ఏం పవర్ ఉంది?
ఇప్పుడు ఏం చెప్పాలి?
నేను అడుగుతా, నేను రాష్ట్రపతికి కూడా లేదు, పంచాయతీ తీర్మానం లేనిది రాష్ట్రపతికి కూడా లేదు ఇచ్చేకి.
ప్రభుత్వ తీర్మానం లేదు, ఎట్లా ఇస్తాడు ఆయన? పంచాయతీ తీర్మానం కావాలి కదా. లేదు
పంచాయతీ పర్మిషన్ లేదా కలెక్టర్కి ఎవరు ఆయన కలెక్టర్ ఇచ్చేకి ఏం సంబంధం ఆయనకు?
ఇచ్చేకి
దౌర్జన్యంగా ఆయనతో ముడుపు తీసుకు ఎవరు ఆయన తెల్ల ఆయన పేరు నాకు ముందున్నాయి ఈ అప్పుడు అయిపో కలెక్టర్ ఎట్లిస్తాడు అని మేము అడుగుతున్నాము.
లాలోచి పడేది
అది సమస్య.
అధికారాన్ని కులుడు చేసుకుని దౌర్జన్యం చేస్తున్నాడు ఆయన.
ఎట్లా చేస్తాడు కలెక్టర్కి ఏం పవర్ ఉంది? కలెక్టర్ పవర్ ఉంటే కలెక్టర్ ఇప్పుడు ప్రధానమంత్రికి లేదు, రాష్ట్రపతికి లేదు, సీఎంకి లేదు, ఎవరికి లేదు, మంత్రులకి లేదు, ఎవరికి లేదు. పంచాయతీ తీర్మానం ఉంటేనే ఏందన్నా పని మొదలు పెట్టాలి నువ్వు. నేను అయిపోయి అతను ఏం చేసినాడంటే డిపిఓను కలెక్టర్ని పట్టుకొని ఆ బిల్డింగ్లు కట్టేదానికి పంచాయతీ పర్మిషన్ అడిగినా నేను, డిపిఓ ద్వారా అడిగినా నేను, డిపిఓ చలాన్ కట్టింటే కట్టమని. డిపి ఎవరు? డిపికి ఏమైనా ఉంటుంది? ఆయనకు ఉంటుందా పర్మిషన్? డిఎల్పికి ఏముండదు అది. ఆయన ఏదో కొత్తగా ఆయనకు తెలియదు. నేను 2001 నుండి సర్పంచ్, నేను నాకు తెలుసు చట్టము. ఆయన నీకేం తెలుసు అది ఇది అంటే నేను మొన్న ఆపినా వచ్చే ఫోన్లో కొత్త అంటే సిఐ గారు ఫోన్ చేసి మళ్ళీ అప్పుడు నాకు సిఐ ఫోన్ చేయించినాడు. ఏనా సార్ నీకు చెప్పినా కదా నేను అప్పుడేను, నువ్వు ఏందంటే నీ దగ్గర అధికారం ఉంటే ఆపో, లేదంటే మాకు నీకు బాగుంటుందని చెప్తే సరేలే అనుకున్నాము. మేము ఇప్పుడు మా ఏందుందంటే ఆయన మీద బాగున్నా ఈ ఎస్సీ డిఈ వీళ్ళు ఎలక్ట్రికల్ ఉండారే వాళ్ళ మీద పోతాం కోర్టు పోతే ఎట్లా ఇస్తారు వాళ్ళు పర్మిషనా?
వాళ్ళ మీద కోర్టులు వేస్తాం, వాళ్ళ మీద కోర్టుల మీద వాళ్ళు ఎట్లా ఇస్తారు? ఊళ్ళో పంచాయతీ రిజిస్ట్రేషన్ ఎట్లా ఇస్తారు?
సర్వే చేయండి మీరు వచ్చి, ఎట్లా నువ్వు డబ్బు అని చెప్పి ఇప్పుడు మేము పెద్ద ఎత్తున ధర్నా చేసుకుంటా ఇట్లే పోయి ఇప్పుడు పోయి ఆయన కలెక్టర్ ఆయన ఎస్సీకి డిఈకి ఇచ్చేసి కోర్టు పోతాం.
నా పేరు ఎం ఆదిశేషయ్య, ఇక్కడ ఎక్స్ సర్పంచ్. నేను 2013లో సర్పంచ్ ఎన్నికైనప్పుడు ఇదే రవీందర్ రెడ్డి 2014-15లో ఇక్కడ నాకు ఫ్యాక్టరీ వచ్చింది, మాకు ఇక్కడ పెడతాను మీ గ్రామానికి ఒక ఎంప్లాయిస్మెంట్ పిల్లలకందరికీ ఉపాధి దొరుకుతుంది, కూలి అయితే దొరుకుతుంది, ఒక రోజు రాండి అంతా అని పిల్లంపడం జరిగింది. మేము సరే అని ఒకరోజు అందరం మేము గ్రామంలో మాట్లాడుకొని ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టిన దానివల్ల మాకు కానీ కొంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు అయితేనేమి ఏదో కూలీ దొరుకుతుందనే ఉద్దేశంతోనే మేము కానీ దీన్ని ఏం ఫ్యాక్టరీ పడుతున్నాడు ఏం కథ అని మేము దాని గురించి క్షుణ్ణంగా వివరించినాము. అయితే అది స్పిరిట్ ఫ్యాక్టరీ అని చెప్పడం జరిగింది. అదే స్పిరిట్ ఫ్యాక్టరీ కర్నూలు దగ్గర ఉన్నదంటే మా ఊరు గ్రామస్తులంతా ఒక 10 మంది అక్కడ పోయి దాని గురించి విచారించుకుంటే దాని ప్రభావము మేలు కంటే చాలా కీడు జరుగుతుందని అక్కడ చెప్పడం జరిగింది స్థానికులు. అయితే భూగర్భ జలాలు లోనికి ఈయన కొన్ని లక్షల లీటర్లు లోనికి ఇంకిస్తాడంట. ఆ నీళ్లు భూమిలోకి ఇంకి భూగర్భ జలాలు దెబ్బతినే అవకాశం ఒకటి ఉంది. అటు నుంచి పోతే కాలుష్యం అనమాట, 24 గంటలు కాలుష్యము వస్తుంది. ఇంకా చిన్న చిన్న రైతులు మా గ్రామంలో ఉండేది ఫ్యాక్టరీకి దగ్గరగా ఉండే ఎకరా 2 ఎకరాలు ఆకుకూర పోసుకొని ప్రధానమైన పంట ఇక్కడ ఆకుకూర పోసుకుంటే రైతులు కానీ చిన్న చిన్న రేణువులన్నీ వచ్చి దాని మీద పడితే మాకు పంట పొలాలు కానీ పండుకోకుండా పోతాయి అనేది ఇంకొక ఉద్దేశము. ఇట్లా చాలా దీనివల్ల నష్టం జరుగుతుందని మేమంతా గ్రామంలో మాట్లాడుకొని మహిళలు అయితేనేమి అందరూ ఇంతకు ముందు కానీ బాగా పెద్ద ఎత్తున ధర్నా చేసి ఆయన కోర్టు పోతే మేము కానీ పోయి అది నిలబెట్టించినాము. మా పంచాయతీ తీర్మానం లేకున్నా కానీ ఎప్పుడో 94లోనే ఎప్పుడో సెక్రటరీ ఇచ్చిందనే ఉద్దేశంతో ఈనాడు ఆయన నాకు కోర్టులో వచ్చింది, నేను సెక్రటరీ ద్వారా తెచ్చుకుంది అని అంటున్నాడు. అది కాదు. దయచేసి పెద్దలు కానీ గమనించాల్సింది ఒకటే, మా గ్రామానికి వచ్చి తీర్మానం మా సర్పంచ్ కానీ లేకుంటే ఇంతకుముందు నేను మాజీ ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్ కానీ ఎవరైనా తీర్మానం ఇచ్చింటే ఆయన పెట్టుకోమని మేము అడుగుతున్నాం. తీర్మానం లేని పక్షంలో ఇది రద్దు చేసి మా గ్రామానికి సహకరించాలని ఆయన పెద్ద మనసుగా మేము వేడుకుంటున్నాం.
రవీందర్ రెడ్డి అనే వ్యక్తి ఆర్జేసీ ఆగ్రో ఫార్మ్ అంటే ఆగ్రో ఫార్మ్ కాదు, అది ఇథనాల్ ఫ్యాక్టరీ అంటే స్పిరిట్ ఫ్యాక్టరీ. దానివల్ల మా విలేజ్కి విషతుల్యం వాటర్ పొల్యూషన్ కానీ ఇది వాతావరణ పొల్యూషన్ కానీ రెండింటి విధాలుగా వస్తుంది. దానివల్ల మేము వ్యతిరేకిస్తున్నాము. మా విలేజ్ అంతా మొత్తం టోటల్ కొలాప్స్ అవుతుంది ఊరు. ఆయన వల్ల గత 10 సంవత్సరాల నుంచి పెట్టాడు, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసిండు రిఫైనింగ్. చాలా భయపడుతుంది, ఎవరు ముందుకు వచ్చి మాట్లాడితే వాళ్ళు భయపడిస్తాడు. ప్రొడక్షన్ పెట్టుకుంటాడు, ఏదో పని చేయడానికి వస్తున్నాడు. అది ఎంతవరకు న్యాయం? అది మా విలేజ్కి న్యాయం కావాలి మాకు. ఏ అధికారైనా పర్వాలేదు మాకు, డిఎస్పీ కానీ ఎస్పీ కానీ ఎవరైనా కానీ పర్వాలేదు, కరెక్ట్ అయినా మాకు న్యాయం చేసి వాళ్ళకి న్యాయం చేయమండి. ఆ విషయతుల్యమైన ఫ్యాక్టరీ మేము వ్యతిరేకిస్తున్నాము. మాకు ఊరికి వచ్చే ఊరికి డెవలప్మెంట్ వచ్చేది ఏదైనా పెట్టమను, మేము యాక్సెప్ట్ చేస్తాం. మా ఏరియా వస్తుంది, ఎంప్లాయ్మెంట్ వస్తుంది, అన్ని విధాలు బాగుంటుంది మాకు. అది ఓకే సార్.
సో మీ డిమాండ్, ఫైనల్ డిమాండ్ ప్రభుత్వాన్ని ఏమి కోరుతారు?
డిమాండ్ ఏం లేదు, మాకు లైసెన్స్ అంటే రద్దు చేయాలి, రద్దు చేసి ఆయనకి ఏదైనా పెట్టుకోమను. ఫ్యాక్టరీ లైసెన్స్ వద్దు, మాకు న్యాయం చేయమను, ఊరికి విలేజ్ న్యాయం, చుట్టుపక్కల విలేజ్కి మాకు ఒకటే కాదు చుట్టుపక్కల విలేజ్ కూడా న్యాయం చేయమను.